రొటారియన్స్ అంటే వాళ్ళ వాళ్ళ వృత్తి వ్యాపారంలో ఎప్పుడూ ఎంతో బిజీగా ఉండేటువంటి వాళ్ళు ఆ సమాజ హితం కోసం పనిచేయాలనేటువంటితో రోటరీ నుంచి కొంత సమయాన్ని కేటాయించి సర్వీస్ ప్రాజెక్ట్స్ అవన్నీ చేస్తారనేది అందరికీ తెలిసిన విషయమే ఇందాక మా ఎగ్జిస్టింగ్ ప్రెసిడెంట్ రేవంత్ గారు చెప్పారు లాస్ట్ ఇయర్లో ఎన్నో మంచి మంచి ప్రాజెక్ట్స్ చేసి రోటరీ యొక్క ప్రతిష్టని మరింత ఇను ఇనుమదించడమే కాకుండా మంగళగిరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి అనేక అనేక సర్వీస్ ప్రాజెక్ట్స్ ద్వారా వాళ్ళకి హితం కోసం పనిచేయడం జరిగింది రోటరీలో ఎవ్రీ ఇయర్ లీడర్షిప్ అనేది చేంజ్ చేంజ్ అవుతూ ఉంటుంది సో ఈ ఈ సంవత్సరం గాజుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఒక ఇరవై నాలుగు మంది ఒక ఎన్థ్యూజియాస్టిక్ ఎఫిషియంట్ అండ్ ప్యాషనెట్ రొటేరియన్స్ బృందం రానున్న కాలంలో ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ రోటరీ ఇయర్లో సేవలు సమాజ సమాజ హితం కోసం పనిచేయాలనే అనుకుంటా ఉన్నారు వీళ్ళ టీమ్ వాళ్ళు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి కొద్ది గంటల్లోనే సమాజానికి ఎంతో అవసరమైనటువంటి ప్రాజెక్ట్ ఒకటి చేయబోతూ ఉన్నారు ప్రాజెక్ట్ శక్తి పేరిట తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడపిల్లలకి వ్యాక్సినేషన్ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ మీ అందరికీ తెలుసు ఈరోజున సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా విస్తృతంగా వ్యాపించి అనేక మంది మహిళలు మరణించడానికి కూడా దానికి కారణం అవుతూ ఉంది సో దీనిని అరికట్టాలి అనే ఉద్దేశంతో శ్రీనివాస్ గారు అండ్ హిజ్ టీమ్ తమ మొదటి ప్రాజెక్టుగా వాళ్ళు ప్రమాణం స్వీకారం చేసినటువంటి ఫ్యూ అవర్స్లోనే ఇంత మంచి ప్రాజెక్ట్ ఎంచుకోవడం చాలా అభినందనీయం ఈ ప్రాజెక్టే కాకుండా రానున్న కాలంలో రోటరీ సెవెన్ ఫోకస్ ఏరియాస్లో అనేక అనేక సర్వీస్ ప్రాజెక్ట్స్ చేసి సమాజహితం కోసం మరింత విస్తృతంగా పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను నమస్కారం అండి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను వన్ ఇయర్గా ప్రెసిడెంట్షిప్ రోల్లో ఉన్నానండి ఈ వన్ ఇయర్ ప్రెసిడెంట్షిప్ రోల్లో లైక్ మేము చాలా సాటిస్ఫైడ్ అండ్ లక్కీ అండ్ ఫార్చునేట్ అనిపిస్తుంది చాలా మంచి సర్వీస్ యాక్టివిటీస్ చేయగలిగాము మా క్లబ్ ప్రతిష్టని ఇంకా కొంచెం ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళగలిగాము దీని ద్వారా నేను చాలా ఆనందపడుతున్నానండి అండ్ ఫర్దర్గా మేము చేసిన మంచి మంచి సర్వీస్ యాక్టివిటీస్ మీ అండ్ మీడియా ద్వారా ప్రజల్లోకి చాలా విస్తృతంగా చేరిందని అనిపిస్తుంది అండ్ మేము చే మంచి సర్వీస్ యాక్టివిటీస్లో కొన్ని ప్రాబ్లీ స్కూల్ చిల్డ్రన్స్కి బస్ పాసెస్ ఇవ్వటం కానీ స్కూల్లో లైక్ బ్లాక్ బోర్డ్స్ ఇచ్చాం కానీ అండ్ చేయలేని వాళ్ళకి టూ స్టేట్స్లో టూ రెండు సార్లుగా ఇచ్చామండి ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ ఒక జర్మనీ నుంచి ఒక సెక్షన్ అండ్ యూఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించి ఒక సెక్షన్ ఇచ్చినాం దీని ద్వారాగా చాలా మంది బెనిఫిషరీస్ చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళ లైఫ్లో ఎంతో కొంత మా క్లబ్ తరఫున మేము ఒక లైఫ్లో ఒక మంచి వాళ్ళకి డెవలప్మెంట్ ఇచ్చినందుకు చాలా ఆనందపడుతున్నామండి ఇట్లాంటి మంచి అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా అండ్ మోర్ ఆర్ ఎం మోచ్ ప్రౌడ్ఫుల్ ఫర్ దాట్ అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ఫార్చునేట్ అండ్ అండ్ ఇప్పటి నుంచి ఈ ఇయర్ మా క్లబ్ తరఫున ఎవ్రీ ఇయర్ మేము రోటరీలో ఎవ్రీ ఇయర్ టీం మారుతుందండి ఈ ఇయర్ మేము కాజల్ శ్రీనివాస్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగిందండి వారి టీం సెక్రటరీ అందే మురళీమోహన్ రావు గారు అండ్ ట్రెజరర్ వడ్లమూరి శ్రీనివాసరావు గారు ఉంటున్నారు మేము మా టీం కూడా చాలా స్థా శాస్త్రీయంగా అంటే ఈ లైక్ అందరు క్లబ్ మెంబర్స్ ఆమోదంతో చాలా ఎవరికి అందరు యాక్సెప్టెన్స్తో చేసాము దీనివల్ల ఇంకా మా ఇంకో ఈ ఇయర్ ఇంకో క్లబ్స్తో ఇంకా కాస్త పెరిగి ఇంకా ఎక్కువ సర్వీస్ యాక్టివిటీస్ చేయగలమని భావిస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో మన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రెసిడెంట్గా పనిచేసిన రేవంత్ గారి సారథ్యంలో మనం ఇప్పుడు దాకా పనిచేసి మాకెంత ఆనందంగా ఉంది ఆయన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలు మన మంగళగిరిలో ప్రజలందరికీ ఎంత ఉపయోగకరంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మంగళకరం ప్రాజెక్టు పేరిట చేపట్టిన హ్యాండ్స్ కానివ్వండి ఈ మంగళకరం టూ తో చేపట్టిన కార్యక్రమాలు కానివ్వండి అంత విజయవంతంగా చేశామండి అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవటం మా సభ్యులందరూ మా డైరెక్టర్లు అందరూ ఎన్నుకోవటం నాకు ఎంత ఆనందంగా ఉంది అది రేపు సాయంత్రం ప్రమాణ స్వీకారం జరుగుతుందండి లిటిల్ విలేజ్లో అదేవిధంగా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మా తదుపరి కార్యక్రమంగా మంగళగిరి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యం మరియు కరాలంబ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన కేవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్ నందు బాలికలకు తొమ్మిది సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుందండి ఈ వ్యాక్సిన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేవు అదేవిధంగా మునుముందు కూడా మనము ఈ కార్యక్రమాలు అన్ని గవర్నమెంట్ స్కూల్లో చేస్తామని అందరి తరఫున తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈసారి మరో బృహత్తర కార్యక్రమం చేద్దాం అంటే మా రోటరీ సభ్యుల ఆధ్వర్యంలో కాలు లేని వారికి కాలు అనేది పెడదామని ఈ సంవత్సరంలో అనుకుంటున్నామండి అదేవిధంగా చేతులు కూడా ఇప్పుడు మన ఉభయ రాష్ట్రాల నుంచి చేతులు లేని వారు ఇంకా చేతులు కావాలని అడుగుతున్నారు వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మళ్ళీ చేతులు మంగళకరం పేర పేరిట కరాలంబ ట్రస్ట్ మంగళకరం పేరిట రెండింటి పేరిట మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేతులు అందజేస్తామని తెలియజేస్తున్నాము మంగళగిరి ప్రజలకు ఉపయోగకరంగా ఉండే పనులు చేయడానికి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ముందుంటుందని తెలియజేస్తున్నామండి ఈ ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తూ ఉన్నప్పుడు మన మీడియా మిత్రులందరూ కూడా మాకెంతో సహకరించి వాళ్ళందరూ విస్తృతంగా జనాల్లోకి వెళ్ళేటట్లు చేస్తున్నారు మన మీడియా మిత్రులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం